హాయ్ అండి, hello, welcome back to our channel Andhra Pilla Radha Vlogs. ఈరోజు మంచి కిచెన్ టిప్ మీతో షేర్ చేస్తున్నానండి. మన ఆడవాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. సో మంత్లీ మనము బియ్యం తెచ్చుకుంటాం కదండి, రైసు తెచ్చుకున్నప్పుడు వాటిలో పురుగులు అనేవి ఉంటూ ఉంటాయి కదా, తెల్ల పురుగులు లేదంటే మెరూన్ కలర్గా, సో పురుగులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో దానికి మంచి టిప్ ఒకటి మీతో షేర్ చేస్తానండి, చాలా బాగా యూజ్ అవుతుంది మీకు. సో ఫస్ట్ అయితే మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి టర్మరిక్ అండి, పసుపు అండ్ లవంగాలండి. సో ఇక్కడ లవంగాలు అయితే నా దగ్గర ప్రజెంట్ అవైలబుల్లో ఉన్నాయండి. లవంగాల ప్లేస్లో మనం మిరియాలు తీసుకోవచ్చు, లేదంటే టర్మరిక్తో పాటు లవంగాలు అండ్ మిరియాలు రెండు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఒక టిష్యూ పేపర్ తీసుకున్నాను. సో దీన్ని రెండు పార్టీషన్స్ కింద తీసుకుని టర్మరిక్, నా దగ్గర ఉన్న లవంగాలు కూడా ఒక 4 are 5 వేసుకోవచ్చు. వేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనము ప్యాక్ చేసేసి ప్యాకెట్స్ కింద, చిన్న చిన్న ప్యాకెట్స్ కింద చేసుకోవాలండి. ప్యాకెట్స్ కింద ఫోల్డ్ చేసుకున్న తర్వాత దానికైతే రబ్బర్ బ్యాండ్ వేసేయాలండి కంపల్సరీ, లేదంటే అది మళ్ళీ ఊడిపోతుంది అనమాట. రైస్ మొత్తం అవుతుంది టర్మరిక్. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగ రబ్బర్ బ్యాండ్ వేసేసి టై చేసుకోవాలి దాన్ని. నెక్స్ట్ ఇంకొకటి కూడా టిష్యూస్ తీసుకుని దానిలో కూడా టర్మరిక్ ఇంకా లవంగాలు కూడా వేసేసి అది కూడా యాజ్ it is same అలాగే ప్యాక్ చేసుకోవాలి. ఈ రెండు కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి మనకు. లవంగాలు వచ్చేసి మంచి ఘాటు స్మెల్ వస్తుంది, మిరియాలు కూడా చాలా ఘాటు ఉంటాయి అన్నమాట. ఈ రెండిట్లో ఏది వేసుకున్నా పర్లేదు, లేదంటే రెండు వేసుకున్నా పర్లేదు. సో టర్మరిక్ వచ్చేసి మనకి యాంటీబయాటిక్ కదా, సో ఇలాంటి పురుగులు అలాంటివి కూడా రానికుండా చేస్తుంది. పురుగు అనేది పట్టదండి అసలు మనకి. ఈ టూ కూడా మనము డైలీ యూజ్ చేసుకునే బియ్యపు డబ్బాలో వేసుకుంటే కనుక పురుగు అనేది అసలు పట్టదండి, ఉన్నా కూడా పోతుంది అనమాట. So at the same time ఏం చేయాలంటే మనం బియ్యము యూజ్ చేసుకునేటప్పుడు నేను పెట్టుకున్నా కదా బౌల్ టైపు ఏదో ఒకటి పెట్టుకుని అలా డైరెక్ట్ చేత్తో కాకుండా ఏదో ఒకటి పెట్టుకుని కనుక చేసుకుంటే పురుగు అనేది పట్టదండి బియ్యము. సో ఈ టిప్ అయితే మీ అందరికీ కూడా చాలా బాగా యూజ్ అయింది అనుకుంటున్నాను. టిప్ మీ అందరికీ కూడా యూజ్ అయితే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో టిప్ నెంబర్ 2 అండి, మన కిచెన్లో ఎక్కడ చూసినా కూడా మెయిన్గా మా కిచెన్లో అయితే కాక్రోచెస్ అండి, బొద్దింకలు ఎక్కడ చూసినా అవే ఉండేవి. సో అవి ఉండటంతో పాటు ఇంకా పిల్లల్ని పెట్టేసినాయి అండి, చాలా వరకు చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. సో రీసెంట్గా నేను కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకున్నానండి. ఈ కాక్రోచెస్ గురించి అన్నీ యూజ్ చేసి చేసి చాలా విసిగిపోయానండి. ఫైనల్గా నేను ఒకటైతే చేశాను, అది బాగా యూజ్ అయిందండి, బాగా వర్కౌట్ కూడా అయ్యింది. మీ అందరితో కూడా షేర్ చేస్తున్నాను. సో ప్రజెంట్ కిచెన్ అయితే ఇలా ఉంది మాకు. సో ఎక్కడా కూడా కాక్రోచ్ని అయితే లేకుండా చేశాను, ఎలాగా అన్నది చూస్తూ ఉండండి. సో ఇక్కడ మనకి హిట్ జెల్ అని చెప్పేసి, యాంటీ రోచ్ అని చెప్పేసి బయట సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. నాలా సఫర్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, ఇది వచ్చేసి కాస్ట్ మనకి 270 అలా పడిందండి. అంటే 300 లోపు ఉంటుంది. ఇదిగోండి 270 పడింది మనకి కాస్ట్. కొంచెం కాస్ట్ అయితే ఎక్కువేనండి. సో ఇన్ని రోజులు కొంచెం కాస్ట్ ఎక్కువ కదా, ఇంత బడ్జెట్ అవసరమా అనుకున్నా నేను. బట్ అన్నీ చేసి చేసి విసిగిపోయాను కదా, ఇది ఒక్కటి కూడా చేద్దామని చెప్పేసి ఫైనల్గా కొన్నాము. సో దీని ఫీడ్బ్యాక్ అయితే చెప్తున్నానండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. సో ఇది వచ్చేసి ఒక ఇంజెక్షన్ టైప్ ఉంటుంది, లోపల జెల్ ఉంటుందండి. ఈ జెల్ వచ్చేసి పిల్లలకి అస్సలు అందకుండా పెట్టుకోవాలి మెయిన్గా. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇలా ఓపెన్ ఉంటుంది అనమాట క్యాపు. అక్కడి నుంచి మనకి జెల్ వస్తుంది అనమాట ప్రెస్ చేస్తే. కానీ ఎంత బాగా యూజ్ అయిందంటే అది తింటే కనుక బొద్దింక అనేది ఇంకా ఉండదన్నమాట. ఆ బొద్దింక తిన్న బొద్దింక కూడా వేరే దాని దగ్గరికి వెళ్ళినా కూడా చనిపోతుంది. అంత బాగా వర్కౌట్ అయిందండి. లైవ్లో నేను చూశాను, వర్కౌట్ అయ్యింది. మీరు కూడా ట్రై చేయండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా అది ఇంజెక్షన్ టైప్ ఉంటుందండి. తీసుకుని ఎక్కడైతే మనకి కావాలో, మనకి ఇక్కడ అలమరలో ఉంటాయి కదా, ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఎక్కడికక్కడ అలమరలో కార్నర్స్లో పెట్టేసుకుంటే కనుక మనకి బొద్దింక వెళ్ళి దాన్ని కంపల్సరీ తింటదండి. నేను లైవ్లో చూశాను, వెళ్ళి తినడము, అది స్మెల్కి దానికి దానికి ఏదో తెలుస్తుందండి సంథింగ్, ఆ బొద్దింకకి అనేది తెలుస్తుంది. సో అది పెట్టిన తర్వాత లైట్స్ ఆఫ్ చేసేసి పడుకున్న తర్వాత ఆ కాక్రోచెస్ చాలా వరకు వెళ్ళి వాటిని తినడము, మార్నింగ్కి అవి చనిపోయి ఉండడం కూడా నేను చూశానండి. ఇలా పెట్టేసుకోవాలి కార్నర్స్లో, డాట్స్ వైజ్గా పెట్టుకోవాలండి. వన్ టైం మనం ఎలా అయితే ప్రెస్ చేస్తామో ఆ వన్ టైం వచ్చిన జెల్లే పెట్టాలండి. వన్ డ్రాప్ అంతేనండి, ఎక్కువైతే పెట్టకూడదు. సో నేను కొన్నప్పుడు అనుకున్నాను ఇది ఎన్ని రోజులు వస్తుంది అనుకున్నానండి. 45 డేస్ ఉంటుందండి ఈ డ్రాప్ అనేది. సో ఆఫ్టర్ 45 డేస్ తర్వాత ఉంటే కనుక మళ్ళీ పెట్టుకోవచ్చు. ఈ చిన్న డ్రాపే చాలా బాగా యూజ్ అవుతుందండి జెల్ అనేది. కాక్రోచెస్ అనేవి ఇంట్లోనే లేకుండా చేస్తాయి. సో ఎవరైతే బాగా ఇబ్బంది పడుతున్నారో బొద్దింకల గురించి, ఇది ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా లక్ష్మణ రేఖ అని చెప్పేసి ఏదో అవి గీస్తున్నారు కదా, అవన్నీ కాదండి, ఇదైతే చాలా బాగా యూజ్ అయింది. సో ఫైనల్గా యూజ్ చేసిన తర్వాత క్యాప్ అయితే ఇలా క్లోజ్ చేసేసుకుని మంచిగా మంచి హ్యాండీగా కూడా ఉంటుందండి. పిల్లలకైతే అందకుండా పెట్టుకోవాలండి ఇది. సో ఇదైతే తీసుకెళ్ళి నేనైతే పైన ర్యాక్లో వన్ సైడ్ అయితే పెట్టేసుకున్నాను. అదిగోండి ఇంజెక్షన్ టైప్ ఉంటుందండి. సో నా వీడియో మీ అందరికీ కూడా యూజ్ అయింది అనుకుంటున్నానండి, 2 వీడియోస్ కూడా. So thank you so much for watching. Take care. Bye.